Hi friends, good afternoon. భారతదేశంలో అత్యధిక సంఖ్యలో యూత్, యవనస్తులు చాలామంది ఉన్నారు. ఆలోచించాల్సిన విధానం ఏంటంటే, భారతదేశ పురోగతి, భవిష్యత్ తరాలు ఏ విధంగా ఉండాలి అని ఆలోచించాలి. విభజన జరిగి 15 సంవత్సరాలు అవుతుంది, ప్రత్యేక హోదా లేదు. ఎవడో గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకొని బతుకుతున్నాడు, రాజస్థాన్ నుంచి ఇక్కడ వచ్చి షాపులు పెట్టుకొని బతుకుతున్నాడు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ షాపింగ్లు పెట్టుకొని, షాపులు పెట్టుకొని వాళ్ళు లక్షలు లక్షలు రొటేషన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన ఆపర్చునిటీ ఏంటంటే, ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చింది. ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా పోయి బిజినెస్ చేసుకోవచ్చు, ఇండియా మొత్తంలో ఎక్కడైనా. అన్ని రాష్ట్రాల నుంచి, ఉత్తర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి బిజినెస్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రము వేరే రాష్ట్రాలకు కూలీలుగా వెళ్తూ ఉన్నారు, కూలీలుగా. అదే మనకు ప్రత్యేక హోదా ఉందనుకోండి, మనం కూలీ పని చేయాల్సిన అవసరం లేదుగా. దాని గురించి ఆలోచించమంటే కులాల గురించి, మతాల గురించి, రాజకీయాల గురించి, కొట్లాట్ల గురించి, ఆధిపత్యం గురించి ఎక్కడ పోతుంది భారతదేశం కదా? ఆలోచించే శక్తి యువకులకు ఎక్కువ ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. కాబట్టి యువకులు ఆ మందబుద్ధిని వదిలిపెట్టేయాలి. కులం గురించో, మతం గురించో, రాజకీయాల గురించో వదిలేసి దేశ పురోగతి ఏంటి, వాళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారు, మనం ఎట్లా బ్రతుకుతున్నాం, మనకు రావాల్సినటువంటివి ఏవి, మనకు రావాల్సిన హక్కులు ఏవి, మనం బ్రతకాల్సిన బ్రతుకు ఏది అని ఆలోచింపనీయరు. గుర్తుపెట్టుకోండి, నీకు మంచి ఆలోచన వచ్చే లోపలే ఏదో ఒకటి చెప్పి నిన్ను రెచ్చగొడతారు. రెచ్చగొట్టినప్పుడు ఏం చేస్తున్నాం మనము అంటే, మనల్ని మనమే విధ్వంసానికి గురి చేసుకుంటున్నాం. మనల్ని మనమే. ఇంతకుముందు ఏం చేస్తా ఉన్నారంటే, ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయాలంటే ప్రభుత్వ ఆస్తులు, బస్సులు అన్నీ పగలగొడతా ఉన్నారు. ఇప్పుడేం క్రియేట్ చేస్తున్నారంటే, ఎవడైనా నీతి మాట చెప్పేవాడు వాడిని ఏ మతమో గుర్తుపెట్టుకోండి, వాడు ఏ మతం నుంచి చెప్తున్నాడు అని ఆలోచనను తప్పుదారి పట్టిస్తున్నారు. ఆ మతం కూడా చెప్పిన మాట మేము ఎందుకు వినాలా అనే తాత్పర్యం లేకొచ్చి యువతంతా కూడా తమ మార్గములను, అంటే మంచిగా బ్రతకాల్సినటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు, ఆ కలుపుగోలుతనం, ఐకమత్యము, వీటినన్నిటినీ కొలాప్స్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఏ మతమైనా ఏ కులమైనా భారతదేశంలో పుట్టిన మనం ఏం చేయాలంటే, మొట్టమొదట మనము మన దేశము, మన ప్రాంతము బాగుందా, న్యాయబద్ధంగా నడుస్తూ ఉందా, మనకు రావాల్సినటువంటివన్నీ ప్రభుత్వం నుంచి మనకు అందుతున్నాయా అని ఒక అందరూ ఆ ఆలోచన ప్రకారం పోతే మనం చేరవలసిన గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు. వల్గర్గా తిట్టుకోవచ్చు, ఈ వీడియో చూసి కూడా నన్ను విమర్శించవచ్చు. అయితే మాకు రావాల్సినటువంటి ప్రత్యేక హోదా ఏది, మాకు రావాల్సిన భాగం ఏది? మేము నష్టపోయినాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి మేము ఎంతో నష్టంలో ఉన్నాం. మమ్మల్ని ఆదుకోకుండా పోగా, రావాల్సినటువంటి స్పెషాలిటీస్ అన్నీ ఇవ్వకపోగా, ఆడవారిని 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 జమ చేసి ఈ మతాల చిచ్చులో యువతనందరినీ అంధత్వంలో ముంచి వాళ్ళేం బాగున్నారు, వాళ్ళ జీవితాలు సెటిల్ అయిపోయినాయి, సూపర్గా ఉన్నారు. మనల్ని ఎవరైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళు హాయిగా ఉన్నారు. మన పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్నే ఈ క్వశ్చన్ నువ్వు అడిగితే మేము చెప్పినామంతే, చేయమన్నామా అంటారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, దయచేసి దయచేసి మనకు రావాల్సినటువంటి హక్కులు, ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి అన్నీ కూడా మనకి ఇస్తున్నారా లేదా? ఎందుకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా చేస్తున్నారు? ఏ విధంగా మనకు ప్రత్యేక హోదా లేకుండా అయిపోతూ ఉంది? దానికి కారణం ఏంది? చదువుకున్న వాళ్ళు డిగ్రీలు పట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు ఎందుకు చేయాలి? వ్యాపారాలు పెట్టుకోవచ్చు కదా, వ్యాపారాలకు కావాల్సినటువంటి సబ్సిడీలు ఇవ్వచ్చు కదా, ప్రత్యేక హోదా ఇవ్వచ్చు కదా, ఫ్యాక్టరీలు ఇవ్వచ్చు కదా, కర్మాగారాలు ఇవ్వచ్చు కదా. మనకు రావాల్సినటువంటి స్పెషల్ స్టేటస్ మనకిస్తే మన జీవితాలు బాగుపడతాయి కదా.
దాని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? దయచేసి ఆలోచించండి. దేశం ముందడుగు వేయాలంటే మతపరంగా కొట్టుకుంటే కాదు, కులపరంగా కొట్టుకుంటే కాదు, ఐక్యతతో ఎవరికి రావాల్సిన బాధ్యతలు, ఎవరికి రావాల్సిన భాగాలు, ఎవరికి రావాల్సినవన్నీ అన్నీ కూడా వస్తున్నాయా లేదా, నాకు వచ్చింది పక్కనోనికి ఎందుకు రాలేదు అని అడిగినప్పుడే దేశం బాగుపడుతుంది.